అస్సలాముఅలైకుం, hi guys, welcome back to another vlog. నేను ఆబిద్ ఊరికి వెళ్తున్నాము. ఆబిద్ వాళ్ళ డాడ్ మమ్మల్ని డ్రాప్ చేయడానికి వస్తున్నారు బస్ స్టాండ్లో. ఎర్లీ మార్నింగ్ 9కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. ఆబిద్ అయితే పాపం ఇంకా నిద్ర కూడా లేవలేదు, అలాగే తీసుకుని వచ్చేసాను బెడ్ పై నుండి. అండ్ ఇంకా ఇక్కడ మా మమ్మీ జాయిన్ అయ్యారు నాతో పాటు. అండ్ మేము ముగ్గురం వెళ్తున్నాము. మేము journey చేసిన 5 అవర్స్ కూడా ఆబిద్ నిద్రపోతూనే ఉన్నాడు బస్సులో. అండ్ మేము ఇక్కడ సూర్యాపేట బస్ స్టాండ్కి వచ్చాము. ఇక్కడ సూర్యాపేట నుంచి ఇంకొక bus ఎక్కాలి, కుమ్మరికుంట్ల అనే విలేజ్ వెళ్తున్నాము. అక్కడ మా మమ్మీ వాళ్ళ సిస్టర్ ఉంటారు, మా పిన్ని. ఇక్కడ తెలంగాణలో ఫ్రీ బస్సెస్ ఉన్నాయి. అంటే ఆధార్ కార్డ్ చూపిస్తే వాళ్ళకి 0 టికెట్ అని స్పెషల్ టికెట్స్ ఇస్తున్నారు. మన ఏపీ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్ తీసుకోవాలి. అండ్ ఆధార్ కార్డ్ ఒరిజినల్ చూపిస్తేనే వాళ్ళు ఎలో చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు కార్డ్స్. అండ్ ఆ ఫ్రీ బస్సెస్లో ఎలా ఉన్నారంటే జనాలు, జెంట్స్ ఎక్కాలంటే ఆలోచించాల్సిన సిచ్యువేషన్లో ఉంది తెలంగాణ. అంతలా కొట్టుకుంటున్నారు ఈగల్లాగా. సూర్యాపేట నుంచి ఇక్కడికి రావడానికి 2 అవర్స్ పడుతుంది కుమ్మరికుంట్లకు రావటానికి. ఇంకా చాలా కష్టపడాల్సి వచ్చింది bus ఎక్కడానికి. మేమైతే చాలా కష్టపడి వచ్చాము. ఫైనల్లీ మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇల్లు ఫ్రంట్ అయితే ఇలా ఉంది చూడండి. మేము ఇంటికి వెళ్ళేసరికి మా పిన్ని సకినాలు రెడీ చేస్తున్నారు. ఇంకా bus వస్తుందని పిక్ చేసుకోవడానికి వచ్చారు bus దగ్గరికి. ఈ సకినాలు తెలంగాణ ట్రెడిషనల్ స్నాక్స్ అంట
తడిపిండితో చేస్తున్నారు ఇవి.
సో పిండిలో వాటర్ కలిపి వాము అండ్ సాల్ట్ కలిపి ఇలా చేత్తోనే రౌండ్గా వేస్తున్నారు. అలా వేసిన తర్వాత వాటిని కొంచెం ఆరిన తరువాత తీసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఆ తర్వాత వాటిని తీసేయాలి. ఇవి కొంచెం చక్రాల్లానే ఉంటాయి టేస్ట్, కాకపోతే చక్రాలు పొడి పిండితో చేస్తారు కదా, ఇవైతే అరిసెల కోసం తయారు చేస్తారు కదా తడిపిండి, దాంతో చేస్తున్నారనమాట. కట్టె పుల్లల మీద కాలుస్తున్నారు. మా ఆబిద్ అయితే రెడీగా ఉన్నాడు బకెట్ తీసుకొని. ఇలా ఒక కడ్డీ సహాయంతో అటు ఇటు ఫ్లిప్ చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే ఇవి విరిగిపోతున్నాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసివేయాలి. ఇంకా ఇక్కడ ఆబిద్ క్లీన్ చేస్తున్నాడు, చీపురుతో ఊడుస్తున్నాడు. ఇక్కడ చీపుర్లు చూడండి ఎలా ఉన్నాయో, మన సైడ్ కొంచెం వేరేగా ఉంటాయి కదా పుల్లల చీపుర్లు, ఇక్కడ ఇలా ఉన్నాయి.
ఇంకా ఆబిద్కి అయితే ఇక్కడ బోర్ కొట్టేసింది. ఇంకా సరే అని మా తమ్ముడు జేసీబీలో కూర్చోబెట్టాము. డ్రైవ్ చేస్తున్నాడు జేసీబీ. అలా జేసీబీతో ఆడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ బోర్ కొట్టేసింది అది కూడా. ఇంకా మేము సర్లే సెంటర్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సెంటర్కి వెళ్ళాలంటే ఒక 10 kilometers, around 10 to 9 kilometers ఉంటుంది. ఇంకా బైక్ మీద స్టార్ట్ అయ్యాము నేను అండ్ మా చిన్న తమ్ముడు. ఇంకా ఇక్కడ చూడండి అన్ని పొలాలే ఉంటాయి, ఆల్మోస్ట్ అన్నీ వరి పొలాలే. కొన్ని మామిడి తోటలు, మిర్చి తోటలు, పత్తి అలా ఉంటాయి రోడ్కి రెండు వైపులా కూడా. ఆబిద్కి బైక్ మీద వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ మేకలు చూడండి ఎలా ఉన్నాయో. మన ఏపీలో కూడా ఇలాగే ఉంటాయి మేకలు, గొర్రెలు. కాకపోతే ఇక్కడ రేట్ ఏపీతో కంపారిజన్ చేస్తే కొంచెం తక్కువగా ఉంటుంది. అండ్ మేము ఇక్కడ సెంటర్కి అయితే వచ్చేసాము. వీళ్ళు ఇక్కడ ఏం కొనాలన్నా సరే ఇంత దూరం ట్రావెల్ చేసి రావాల్సిందే. అక్కడ విలేజ్లో అయితే ఏం మాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం మేము. ఈమె చూడండి నా మేనకోడలు ఐజా బేబీ. సో తను తీసుకుంటే నేను వద్దంట, తను దించేయాలంట, తను మాకు వద్దంట, తీసుకోకూడదంట, ఆబిద్ని మాత్రమే తీసుకోవాలంట, వద్దు అని చెప్పి తన్ని లాగేస్తున్నాడు. ఆబిద్ని తప్ప ఎవరిని కూడా మేము తీసుకోకూడదు, తీసుకుంటే ఆబిద్ అస్సలు ఊరుకోడు, చాలా గోల్ చేస్తాడు. తన్ను తీసేసి కింద పడుకోబెట్టేంత వరకు కూడా ఆబిద్ అస్సలు ఊరుకోలేదు. ఐజాను ఇచ్చేసిన తర్వాత ఆబిద్ అప్పుడు రిలాక్స్ అయ్యాడు. ఇంకా అప్పుడు దాకా ఏదో ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మేము ఇక్కడ 3 డేస్ స్టే చేసాము. ఫోర్త్ డేనా రిటర్న్ అయిపోయాము. అండ్ ఇక్కడ వీళ్ళ ఇల్లు చూడండి ఎలా ఉందో చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇంటి చుట్టూరు 360 డిగ్రీస్లో అన్ని పొలాలే ఉంటాయి. మా పిన్ని వాళ్ళ ఇల్లు ఎంట్రన్స్లో, ఊరికి ఎంట్రన్స్లో ఉంది. సో ఇక్కడ చుట్టుపక్కల ఇల్లేమి లేవు. ఇవన్నీ వరి పొలాలు. ఇది ఇంటికి వెనుక భాగంలో ఉన్నాయి. వరి పండిస్తారు ఇక్కడ. అవి నాట్లు వేయడానికి రెడీగా ఉంచారు. అండ్ వాటర్ అంతా పట్టే ఉంచారు చూడండి. అండ్ ఇక్కడ పూల చెట్లు ఉన్నాయి. ఇవి రెడ్ బంతి పూల చెట్లు అండ్ గులాబీ. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంట్లో నాటుకోళ్ళు కూడా ఉంటాయి. కోళ్ళను పెంచుతారు విలేజెస్లో. అండ్ ఇది గంప అన్నమాట, వాటికి సంబంధించి. నైట్ పూట దీంట్లో కమ్మేస్తారు. పైన ఇలా ఉంది. అండ్ ఇక్కడ ఎటు చూసినా సరే రౌండ్ అన్ని పొలాలే ఉన్నాయి చూడండి.
ఈ రోడ్డు వచ్చేసి సూర్యాపేట నుంచి వరంగల్కి వెళ్ళే రోడ్డు అనమాట. నాట్లు వేయడానికి రెడీగా నీళ్లు పట్టి ఉంచారు చూడండి. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే ఆల్రెడీ నాట్లు వేసేసారు. అంతా గ్రీన్గా చాలా బాగుంది కదా. ఇక్కడ వింటర్లో వస్తే చాలా బాగుంటుంది, స్నో పడుతూ ఉంటుంది. నేను ఎటో వెళ్ళిపోయాను ఆబిద్ని వదిలేసి అనుకొని. ఆబిద్ నా కోసం ఇల్లంతా వెతుకుతున్నాడు కింద. చూడండి, మా మమ్మీని పట్టుకొని తీసుకువెళ్తున్నాడు, ఎక్కడుందో చూడు అని. ఇంకా మా తమ్ముడు నన్ను చూపించేసరికి స్మైల్ చూడండి ఆబిద్ది. ఇక్కడ గట్టు మీద చూడండి, ఆంటీస్ అందరూ పొలం పనులకు వెళ్తున్నారు ఎర్లీ మార్నింగ్ మంచులో. ఇంకా ఇక్కడ స్నానానికి వేడి నీళ్ళు కట్టె పుల్లల మీదే చేస్తారు. ఆల్మోస్ట్ వంటలన్నీ కూడా కట్టె పుల్లల మీదే చేస్తారు వీళ్ళు. గ్యాస్ కొంచెం తక్కువగానే యూజ్ చేసేవాళ్ళు, కానీ ఈ మధ్య గ్యాసే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. నా చిన్నప్పుడైతే అన్నీ కట్టె పుల్లల మీదే చేసేవాళ్ళు ఇక్కడ. అండ్ ఇల్లు లోపల చూడండి ఎలా ఉందో. ఇది ఐజా బేబీ ఉయ్యాల. అండ్ ఈ బస్తాలు ఉన్నాయి కదా, అవన్నీ ధాన్యం అంటే బియ్యం. అవన్నీ మా తమ్ముడు రీసెంట్గా పండించాడు. రీసెంట్గా 1 ఇయర్ నుంచి కౌలు చేస్తున్నాడు. ఇంకా ఐజా బేబీ చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇక్కడ మా అమ్మమ్మ అండ్ పిన్ని వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారంటే ఆబిద్కి కాపలాగా ఉన్నారు. ఎక్కడ ఆ పాపని కొడతాడో అనే భయంతో. చేతిలో ఉన్నాయి కదా, ఎప్పుడు ఎలా ఎవరి మీద విసిరేస్తాడో తెలీదు. సో అందుకని. ఇంకా మేము ఇక్కడ నుండి రిటర్న్ అయ్యే టైం వచ్చింది. ఫోర్త్ డేనా ఇక్కడ నుండి మేము రిటర్న్ అవుతున్నాము. ఇక్కడ నుంచి సూర్యాపేటకి వెళ్ళాలి vijayawada bus ఎక్కాలంటే. ఇక్కడ bus వస్తుంది, కానీ ఫ్రీ బస్సెస్ అంటేనే భయమేసింది నాకు. అండ్ ఆల్సో bus కూడా మిస్ అయింది మాది. ఇంకా మంచిగా అయింది అనుకున్నాను. ఇంకా మా తమ్ముళ్ళిద్దరూ ఇంకా బైక్ మీద మమ్మల్ని డ్రాప్ చేశారు. ఇక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళటానికి 40 to 45 kilometers ఉంటుంది. అండ్ ఇక్కడ మేము బయలుదేరాము బైక్స్ మీద, 2 బైక్స్ మీద, నేను, మమ్మీ అండ్ ఆబిద్. ఇది వన్ వే రూట్. ట్రాఫిక్ అయితే ఉండదు, కానీ జాగ్రత్తగానే వెళ్ళాలి. అసలు ట్రాఫిక్ అయితే నేను ఇంతవరకు చూడలేదు ఇక్కడ. ఆబిద్కి అయితే ఇక్కడ చాలా నచ్చింది. అసలు ఇల్లు అయితే తనకు గుర్తు రాలేదు, చాలా ఎంజాయ్ చేశాడు. ఎక్కడ ఏడిపిస్తాడో ఎక్కడ ఏడుస్తాడో అని చాలా భయపడ్డాను వచ్చేటప్పుడు, కానీ అలా ఏం లేదు, చాలా కూల్గా ఆడుకున్నాడు ఇక్కడ ప్లేసెస్ అన్నీ చూస్తూ. అండ్ ఇవన్నీ మామిడి తోటలు. బ్రిడ్జ్ ఇది ఇక్కడ, చిన్న బ్రిడ్జ్ కాదు పెద్ద బ్రిడ్జే ఇక్కడ ఇది.
అండ్ ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇవి తాటి చెట్లు. మనం సమ్మర్లో తింటాం కదా తాటి ముంజలు, ఆ చెట్లు అన్నమాట. ఇంకా మేము bus స్టాండ్కి రాగానే మాకు ఎంట్రన్స్లోనే bus కనిపించింది. ఇంకా ఎక్కేసాము vijayawada bus. ఇంకా మేము ఇక్కడి నుంచి vijayawadaకు వెళ్తున్నాం కాబట్టి bus అయితే చాలా ఖాళీగా ఉంది, ఎందుకంటే సంక్రాంతి హాలిడేస్ కదా. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము, నేను అబిద్. లాస్ట్ టైం నేను దసరా వీడియోలో చూపించాను కదా చిన్న చిన్న కిటెన్స్, పిల్లి పిల్లలు. ఇవి చూడండి ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయాయి. ఆబిద్కి అయితే చాలా ఇష్టం క్యాట్స్ అంటే. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి వచ్చి 1 వీక్ అయిపోయింది. ఆబిద్ వాళ్ళ డాడీ 1 వీక్ తర్వాత నన్ను చూస్తే ఆబిద్ ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పి ఆ రోజు నైట్ ఇంటికి వచ్చారు. కానీ అప్పటికే పాపం వాళ్ళ డాడీ వచ్చేసరికి ఆబిద్ అయితే నిద్రపోయాడు. సర్లే అని మార్నింగ్ లేస్తాడు కదా అని వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఆబిద్ రియాక్షన్ చూడండి ఎలా ఉందో. మేము ఎక్స్పెక్ట్ చేసినంత రియాక్ట్ అయితే అవ్వలేదు. పక్కన ఎవరున్నారో చూడు అని చూపిస్తున్నాను. చూడండి, చూశాడు ఎవరు అన్నట్లు లేపాడు నిద్ర. కానీ తను రియలైజ్ అవ్వటానికి, వాళ్ళ డాడీ అయినా కాదా అని రియలైజ్ అవ్వటానికి కొంచెం టైం పట్టింది ఆబిద్కి. నార్మల్ అవటానికి ఒక 5 to 10 minutes పట్టింది. చూడండి ఎలా చూస్తున్నాడో. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికి రివర్స్లో బిహేవ్ చేశాడు ఆబిద్ ఆ రోజు. నిద్ర లేపి చూసి ఒక స్మైల్ ఇచ్చి దూరంగా వెళ్ళిపోయి కూర్చున్నాడు. అండ్ వాళ్ళ డాడీ పిలుస్తున్నా సరే రాలేదు దగ్గరికి. నార్మల్ డేస్లో అయితే ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే పరిగెత్తుకుంటూ వెళ్తాడు తన దగ్గరికి ఎత్తుకోమని. కానీ ఈ రోజైతే రాలేదు దగ్గరికి. వాళ్ళ డాడీయే బలవంతంగా తీసుకోవాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.